ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నేత వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా కష్టపడుతున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మద్దతు బాగా పెరిగింది. ఇక అంతేకాకుండా తెలంగాణలో మహాకూటమి పేరిట చాలా పెద్ద ఓటమిని మూటగట్టుకున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. అప్పుడు కెసిఆర్ కూడా చంద్రబాబును ఎద్దేవా చేస్తూ మాట్లాడారు. చంద్రబాబుకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తామంటూ మీడియా సాక్షిగా కెసిఆర్ చెప్పారు. ఇప్పుడు ఆ రిటర్న్ గిఫ్ట్ ఏంటనేది ఆంధ్రప్రదేశ్లో ప్రజలతో పాటు తెలంగాణ ప్రజలు ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. ఇక అంతేకాకుండా జగన్ కెసిఆర్ కలిసి చంద్రబాబును దెబ్బ కొట్టాలనే దిశగా ఇప్పుడు అడుగులు వేస్తున్నారని సమాచారం. అందులో ఫెడరల్ ఫ్రంట్లో భాగంగానే ktr జగన్ కలయిక ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. జనవరి ఆఖరిలో కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ కెసిఆర్ కూడా జగన్ను స్వయంగా కలుస్తారని ktr చెప్పారు. ఇప్పుడు వీరి కలయిక ఏపీలో పెద్ద హాట్ టాపిక్గా మారింది. చంద్రబాబు నాయుడుకు వచ్చే ఎన్నికల్లో డిపాజిట్లు కూడా దక్కకుండా చెయ్యాలని కెసిఆర్ జగన్కు అనుకూలంగా మాట్లాడుతున్నారని పొలిటికల్ సర్కిల్లో ప్రచారం అవుతున్న వార్త. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.